సౌందర్య, సౌందర్య అంటూ గీత పిలవడంతో వంట చేస్తున్న సౌందర్య బయటకొచ్చింది. అన్నయ్య ఇంట్లో ఉన్నాడా? గీత అడిగింది. ఏమండి, భర్తని పిలుస్తూ గీత వచ్చింది మీకోసం అని చెప్పింది సౌందర్య. ఎన్ని రోజులైంది ఏమండి అని పిలుపు విని అని వెంకటేష్ మనసులో అనుకున్నాడు. అంటే ఇంట్లోకి వేరే వాళ్ళు వచ్చినప్పుడు భర్తని పిలిచే విధానం, కేవలం ఇంట్లో భార్యాభర్తలు ఉన్నప్పుడు ప్రవర్తించే విధానం ఇంతలోనే ఎంత మార్పు అని మనసులోనే అనుకుంటూ, ఆ వస్తున్నానోయ్ వస్తున్నా, ఎవరు అంటూ పడక గది నుండి బయటకు వచ్చాడు వెంకటేష్. గణితంలో ఏవో కొన్ని అనుమానాలు ఉన్నాయట మా అబ్బాయికి, కొంచెం చెప్పరా అన్నయ్య గారు, ఈరోజే స్కూల్లో స్లిప్ టెస్ట్ ఉందట అని గీత అడగగానే సరే అని వాళ్ళ అబ్బాయికి గణితంలో ఉన్న అనుమానాలను నివృత్తి చేశాడు వెంకటేష్. పక్క వీధిలో ఉండే గీత సౌందర్య మంచి స్నేహితురాళ్ళు. గీత వాళ్ళ అబ్బాయి, సౌందర్య వాళ్ళ అబ్బాయి ఒకే స్కూల్లో చదువుతున్నారు. ఒకటే తరగతి ఇద్దరిది. అదే పాఠశాలలో వెంకటేష్ గణిత మాస్టర్గా పనిచేస్తున్నారు. ఇరు కుటుంబాలు కలిసిమెలిసి ఉంటారు. కలిసిమెలిసి ఉంటే పర్వాలేదు, కానీ వాళ్ళింట్లో ఫ్రిడ్జ్ ఉంది, మన ఇంట్లో లేదు. వాళ్ళ అబ్బాయికి అందమైన సైకిల్ ఉంది, మన అబ్బాయికి లేదు. ఇలా రోజు ఇంట్లో వెంకటేష్ సౌందర్యకి చిన్న చిన్న విషయాలపై గొడవలు. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు మాత్రం ఎంతో అన్యోన్యంగా ఉన్నట్లు నటనలో జీవిస్తారు. అన్నట్లు మొన్నీ మధ్యనే తోటి ఉపాధ్యాయురాలు వాళ్ళింట్లో సత్యనారాయణ వ్రతం జరుపుకుంటే ఆ రోజు ఆదివారం సౌందర్య కుటుంబాన్ని గీత కుటుంబాన్ని కూడా ఆహ్వానించింది. ఉదయం 11 గంటలైంది. పూజ మొదలైంది. అందరూ వచ్చారు. ముత్తైదువులంతా వ్రతం దగ్గర కూర్చున్నారు. మగవారంతా బయట టెంట్ కింద వేసిన ప్లాస్టిక్ కుర్చీల్లో ఆసీనులైనారు. పిల్లలంతా కేరింతలతో బయట కొంతమంది ఆడుకుంటున్నారు. కొంతమంది వ్రతం దగ్గర తమ తల్లులతో కూర్చున్నారు. మధ్యాహ్నం 2 గంటలైంది. పూజ పూర్తయింది. భోజనాలు ఏర్పాటు చేశారు. స్త్రీలు ఒకవైపు, మగవారు ఒకవైపు బఫే పద్ధతిలో భోజనాలు చేస్తున్నారు. సౌందర్య వాళ్ళ అబ్బాయి ఏడవడంతో వెంకటేష్ దగ్గరికి తీసుకుని వెళ్ళి ప్లేట్లో అన్నం కలిపి వాళ్ళ అబ్బాయికి తినిపిస్తుంటే పక్కనే సౌందర్య గ్లాసులో నీరు తాగిస్తుంది. పక్కనే భోజనం చేస్తున్న గీత వీళ్ల వైపు చూపిస్తూ, చూడండి వాళ్ళెంత అన్యోన్యంగా వాళ్ళ అబ్బాయికి అన్నం తినిపిస్తున్నారో, వారిని చూస్తే చూడముచ్చటేస్తుంది అని గీత పైకి నవ్వినా లోపల మనసు నొచ్చుకుంది. మనం ఉన్నాం ఎందుకు అని తన భర్తను ఈసడించుకుంది. ఆ మాటలు విని వెంకటేష్కి మనసులో ఓవైపు నవ్వు, ఓవైపు ఏడుపు వచ్చినంత పనయింది. పాపం గీతకేం తెలుసు బయట ఒక రకంగా ఇంట్లో ఒక రకంగా సౌందర్య ఉంటుందని. జీవితం అన్నాక రాజీ పడక తప్పదని ఉంటున్నాడే తప్ప రోజుకో పెద్ద గొడవ జరిగేది. మనసును చంపుకుని బ్రతికే వెంకటేష్కి ఇలాంటి సంఘటనలు కాస్త అప్పుడప్పుడు ఉపశమనం కలిగిస్తాయి. చిలక గోరింకల్లా అన్న గీత మాటల్లాంటివి. ఇంట్లో సౌందర్య రోజు అనే మాటలకు వెంకటేష్ హృదయం తూట్లు పడే విధంగా ఉండేవి. కానీ అప్పుడప్పుడు ఇలా బయట ప్రపంచంలో గీతలాంటి కొందరు అనే మాటలతో కాసేపైనా వెంకటేష్ మనసు ఆనందంలో ఉండేది. ఇలా సమాజంలో ఎంతోమంది వెంకటేష్ లాంటి భర్తలు భార్యల వల్ల అనేక ఇబ్బందులకు గురయ్యేవారుంటారు.
కానీ బయటకు చెప్పుకోలేరు. స్త్రీలకు అన్యాయం జరిగితే అనేక చట్టాలున్నాయి. కానీ భర్తలకు జరిగే మానసిక వేదనలకు ఏం చట్టాలున్నాయి? స్త్రీలకు చట్టాలుండటం తప్పులేదు. ఆ చట్టాన్ని అడ్డుపెట్టుకుని మగవారిని హింసించడం ఎంతవరకు సమంజసమని తనను తానే ప్రశ్నించుకున్నాడు వెంకటేష్. మనుషుల్ని మనుషులుగా మసిలేటట్లు చట్టాలు ఉండాలి కానీ మృగాలుగా మార్చేవిగా ఉండకూడదు. స్త్రీ ఎవరైనా స్త్రీయే. అలా అంటే వెంకటేష్ తల్లి, అక్కయ్య, చెల్లి అందరూ స్త్రీలే. ఎవరికి అన్యాయం జరిగినా న్యాయం కోసం చట్టాలుండటం తప్పులేదు. క్రూరంగా ఆలోచించే వాళ్ళ మనసుల్లోనే మార్పు రావాలి. సమయస్ఫూర్తితో వ్యవహరించాలి. అలా వ్యవహరించినప్పుడే కుటుంబాలు అన్యోన్యంగా ఉంటాయి. మనసులు సమయానుకూలంగా మారినప్పుడు ఎవరి దారి వారిదే అయితే ఈ పెళ్ళాలెందుకు, సంసారాలెందుకు? ఎవరి ఇంట్లో వారుంటే స్వేచ్ఛగా బ్రతకొచ్చు. ఇలా పెళ్ళిళ్ళు చేసుకుని ఇబ్బంది పెట్టడమెందుకు అని వెంకటేష్ తన మనసును తనే ఓదార్చుకున్నాడు. డాడీ, ఇంటికెళ్దాం పదండి అని అబ్బాయి పిలుపుతో సౌందర్య వెంకటేష్ యాంత్రికంగా ఇంటికి బయలుదేరారు. మళ్ళీ మామూలే, బయట పులి ఇంట్లో పిల్లిలాగా ఉండాలని వెంకటేష్ మనసులోనే అనుకుంటూ బయలుదేరాడు. వెంకటేష్కి నిత్యం ఇలా అలవాటైపోయింది. ప్రాణి భూమి మీద పడ్డాక జీవించడం కోసం రాజీ పడక తప్పదు అని సర్దుకుపోబట్టి ఇన్ని రోజులు సౌందర్య వెంకటేష్లు కలిసి ఉంటున్నారు.